Pawan Kalyan తన కెరీర్ తొలినాళ్లలో నటించిన తమ్ముడు బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో పాటు టాలీవుడ్లో సరికొత్త ట్రెండ్ ని సెట్ చేసింది. డూప్ లేకుండా పవన్ కళ్యాణ్ చేసిన రిస్కీ షాట్స్ యూత్ ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. బాక్సింగ్ నేపథ్యంలో రూపొందిన తమ్ముడు చిత్రం మరోసారి స్పోర్ట్స్ బేస్డ్ స్టోరీలకు స్ఫూర్తిగా నిలిచింది. లేటెస్ట్ గా గని చిత్రంలో బాక్సింగ్ నే కథాంశంగా ఎంచుకున్నారు మేకర్స్. గని చిత్రం hero Varun Tej pre release ఈవెంట్లో మాట్లాడుతూ పంచుకున్న విశేషాలు వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు చిత్రమే తమ గని చిత్రానికి ఇన్స్పిరేషన్ అని వెల్లడించాడు. పవన్ కళ్యాణ్ ట్రెండ్ ని సెట్ చేశారని, తాము ఆ ట్రెండ్ ని ఫాలో అవుతున్నామని చెప్పాడు వరుణ్. తమ్ముడులానే గని చిత్రాన్ని కూడా సూపర్ హిట్ చేయాలంటూ ప్రేక్షకుల్ని కోరాడు. ఈ చిత్రంలో తనకి కోచ్గా సునీల్ శెట్టి నటిస్తున్నారని చెప్పారు. మరో కీలక పాత్రలో ఉపేంద్ర నటించడం తమ అదృష్టమని చెప్పుకొచ్చాడు. అల్లు అరవింద్ కుమారుడు అల్లు బాబీ గని చిత్రంతో నిర్మాతగా ఎంట్రీ ఇస్తున్నాడు. రామజోగయ్య శాస్త్రి పాటలు, అబ్బూరి రవి మాటలు హైలైట్ గా నిలుస్తాయంటున్నారు మేకర్స్. తమన్ కంపోజ్ చేసిన మ్యూజిక్ అద్భుతంగా ఉందంటున్నారు గని నిర్మాతలు. F2, Gaddalakonda Ganesh చిత్రాల సూపర్ హిట్స్ నేపథ్యంలో గని కూడా హిట్ ని అందుకుంటాడా? గనీని కూడా ఘనంగా ఆదరిస్తారా? ఏప్రిల్ 8నే ఈ ప్రశ్నలకు జవాబు దొరుకుతుంది.